హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చెంచల కూర పప్పుని ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చెంచల ఆకుకూర తినడం వల్ల డయాబెటీస్ ఉన్నవారు కానీ, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు కానీ, రక్తహీనత కలిగి ఉన్నవారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు పప్పు చెంచల ఆకుకూరని ఎలా వండుకోవాలో చూపిస్తానండి.
పప్పు చెంచల కూర వండుకోవడానికి ఈ గ్లాస్తో 2 గ్లాసులు పప్పు తీసుకొని శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కొని నానబెట్టుకున్నానండి ఒక పావు గంట పాటు. ఇప్పుడు పప్పు ఆకుకూర ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకున్నాను. చెంచల కూరను నేనైతే 2 గుప్పెళ్ళ ఆకును తీసుకున్నాను, మీరైతే ఒక 3 కట్టలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకుకూరను కూడా పప్పులో వేస్తున్నాను. బ్లడ్ తక్కువగా ఉన్న వారికి బ్లడ్ పడుతుందండి. ఇప్పుడు దీనిలోనే శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా చీరుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాని ముక్కల కింద కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఒక కాడ చింతపండు వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తం పసుపు కారం ఈ పప్పులో ఆకుకూరలో కలిసేలా కలుపుకోవాలి. పసుపు కారం అన్నీ వేసుకుని మొత్తం తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకోవాలండి. 4 విజిల్స్ వేయించుకున్నాం కదా. ఇప్పుడు పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, చాలా బాగా ఉడికింది. chenchala kura pappu కూడా బాగా ఉడికింది. ఇప్పుడు స్మాషర్తో మొత్తం స్మాష్ చేయాలి. chenchala kura pappu బాగా నలిగేలాగా స్మాష్ చేయాలండి. దీనిలోనే టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా స్మాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పప్పు చెంచల కూరని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవడం కోసం చిన్న కడాయిలో ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో 4 వెల్లుల్లి రేకల్ని దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రేకలు ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే.
ఈ వెల్లుల్లి రేకల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి అయితే కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం వేయించుకుని దీంట్లోనే 3 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకును శుభ్రంగా కడిగి చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు బాగా వేగనివ్వాలండి, ఎండుమిర్చి కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి, తాలింపు కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పప్పులో కలిసేలాగా మొత్తం ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. అంతేనండి, చూసారు కదా పప్పు చెంచల కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా చూపించాను కదా. చూసారు కదండి, ఎన్నో ఔషధ గుణాలున్న ప్రోటీన్స్, విటమిన్స్ కలిగి ఉన్న చెంచల కూర పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఈ పప్పు చెంచల కూరని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.